సిస్టర్స్, ఈరోజు మనం చూసేది జపాన్ క్రేప్ మెటీరియల్లో చూడబోతున్నాం. పేరులో క్రేప్ అయితే ఉంటుంది కానీ మెటీరియల్లో కొంచెం క్రేప్ ఉంటుంది, షిఫాన్ కూడా మిక్స్ ఉంటుందండి. చాలా రోజుల తర్వాత జపాన్ క్రేప్ తీసుకురావడం జరిగింది. ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ రెగ్యులర్గా తెచ్చేవాళ్ళం. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. క్వాంటిటీ అయితే చూస్తున్నారు కదా, ఇంత ఇంత క్వాంటిటీ అయితే ఉంది. కలర్ చార్ట్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన కలర్ని చక్కగా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. నంబర్స్ ప్రతి సారీకి నంబర్స్ ఇస్తాము. సారీకి నంబర్ ఏమా, జపాన్ క్రేప్ కూడా చూపిస్తాను. వైట్ సారీ టీచర్స్ వర్షమా, వావ్. ఇదిగోండి జపాన్ క్రేప్. మాకు ఫుల్ వర్షం పడుతుంది. Sari number one. Sari cost కూడా చాలా చాలా రీజనబుల్ రేట్. మామూలుగా అయితే మనం శారీ కాస్ట్ ఇంతకుముందు మనం ఫోర్ ఎయిటీకే సేల్ చేసామండి. జపాన్ క్రేప్ వచ్చేసరికి మీకు ఫైవ్ టెన్ రూపీస్ పడుతుంది. ఇంతకుముందు మీరు కొరియా షిఫాన్ ఒకటి, జపాన్ క్రేప్ ఇవన్నీ కూడా మనకి ఫైవ్ టెన్ రూపీస్ అనమాట. స్టార్టింగ్లో మాకు రేట్ తెలియలేక తెలియక మేము అన్నీ కూడా starting means two years back సంగతి చెప్తున్నా. థర్టీ రూపీస్ దీనికి దానికి తేడా ఉంటుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, ఈజీగా వాష్ చేసుకోవచ్చు. నార్మల్గా అన్ని బట్టలతో కలిపి వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు, డౌట్ లేకుండా. ఓకేనా? ఇది శారీ నెంబర్ వన్. ఇది ఒక్కసారి చూడండి, ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. ఎల్లోయిష్ కలర్లో వచ్చింది, ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ శారీ కట్టుకుంటే బ్లౌజ్, నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా రెడిష్ కలర్లో, సేమ్ ఇలాంటి బ్లౌజే వస్తుంది కాబట్టి లుక్ అంతా ఇలాగే ఉంటుంది. అన్ని శారీస్ కూడా అండి కేక ఉంటాయి, డౌట్ లేకుండా తీసుకోండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టొమాటో పింక్ అంటారు, టొమాటో రెడ్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. ఓకేనా? ఓన్లీ వాట్సాప్ చాట్ చేయండి, మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మీరు ఇక్కడ కమెంట్ సెక్షన్లో క్లాత్ బాగుంది అలాంటివి పెట్టొచ్చు, కానీ ఇంకా రేట్ ఎంత అలాంటి వాటికి రిప్లై అయితే ఇక్కడ ఏమి ఉండదు. ఓన్లీ వాట్సాప్ చాట్లో మాత్రమే ఉంటుంది. కలర్స్ అన్నీ చూపించేస్తాయి. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి శారీ. టోటల్గా ఎలిఫెంట్ డిజైన్తో చాలా క్యూట్గా ఉంటుంది అనమాట డిజైన్ అంతా కూడా. నంబర్ వచ్చేసి టూ నెంబర్. మీకు ఈ శారీ కావాలి అంటే కనుక ఇలా నంబర్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు సిస్టర్. నేను కట్టుకున్న శారీ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అదే డిజైన్తో కంటిన్యూ అవుతుంది. దీనికి కూడా నేను కట్టుకున్న శారీలో బ్లౌజ్ ఉంది కదా, చెప్పాను కదా మీకు టొమాటో రెడ్ టొమాటో పింక్ అని, ఇదే కలర్ బ్లౌజే ఈ శారీకి కూడా ఇచ్చారు. సేమ్ బ్లౌజ్ వస్తుంది, మీరు ఇంకా ఊహించుకోండి ఈ బ్లౌజ్తో కట్టుకుంటే ఎలా ఉంటుందో. ఓకేనా? డిజైన్ అంతా ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన ఫొటోస్ పెడతాం కానీ ప్రతి శారీకి ఇంకా రీల్ పెట్టడం కష్టం కదా కలర్ చార్ట్ అంటే. ఒకసారి చూసుకుని తీసుకోండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ వచ్చేసి త్రీ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ క్రీమ్ కలర్, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దీనికి కూడా సేమ్ ఇలాంటి బ్లౌజే ఇచ్చారనమాట. అంటే ఒక బ్లౌజ్ మీద ఆరు చీరలు ఐదు చీరలు ఈజీగా కట్టేసుకోవచ్చు చక్కగా. దీనికి కూడా బ్లౌజ్, సారీ పళ్ళు, పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చింది. నంబర్తో సహా ఒక్కసారి కింద పెడతాను మ్యాట్ మీద, ఒకసారి చూసుకొని మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Saree number three. Saree number వచ్చేసి ఫోర్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి కూడా రెడ్ కలర్ ఇస్తే సెట్ అవ్వదు కాబట్టి దీంట్లో కొంచెం లక్స్ గ్రీన్ కలర్ లాగా యాడ్ చేశారు కదా, ఆ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ లక్స్ గ్రీన్ కలర్ కూడా కనిపిస్తుంది చూడండి శారీస్లో, ఎలిఫెంట్స్లో. ఒక ఎలిఫెంట్ వచ్చేసరికి ఎల్లో కలర్ ఇచ్చారు టోటల్గా, ఇంకొక దాంట్లో green colour, Lux green colour కూడా టచ్ చేశారు. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇది ఏ శారీ తీసుకున్నా కూడా కేక్ ఉంటుందండి. క్లాత్ అయితే మాత్రం మనకి జపాన్ క్రేప్ మెటీరియల్, పేరులో క్రేప్ ఉంటుంది కానీ శారీలో క్రేప్ ఉండదు. కొంచెం షిఫాన్ అండ్ జార్జెట్ మిక్స్ ఉంటుంది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్. ఈ శారీకి కూడా రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజేనండి. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. మీకు ఈ శారీ కావాలంటే నెంబర్తో సహా ఇలా తీయండి స్క్రీన్ షాట్. అలాగే మనం స్నాప్స్ కూడా పెడదాము. కాకపోతే మా స్టేటస్లో ninety six ninety seven double nine double nine five six number ఉంది కదా అండి, దాంట్లో స్టేటస్ ఇప్పుడు పెడితే రాత్రికి వెళ్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి మీరు మా వాట్సాప్ గ్రూప్లో ఫాస్ట్ ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. జాయిన్ అవ్వాలి అంటే మాత్రం మీరు చేయాల్సింది ఏంటి అంటే మీ నెంబర్ నుంచి మా నెంబర్కి గ్రూప్లో యాడ్ చేయండి అని ఒక మెసేజ్ పెట్టేయండి. మా వాళ్ళు ఫాస్ట్గా మిమ్మల్ని కూడా యాడ్ చేసేస్తారు. శారీ నెంబర్ వచ్చేసి five number, black colour base. Saree number వచ్చేసి సిక్స్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం చూసింది శనగపిండి కలర్ అయితే ఇది కొంచెం వైట్ కలర్ బేస్ ఉంటుంది అనమాట. రెండు కలర్స్కి కొంచెం తేడా అయితే ఉంది, చూసుకుని తీసుకోండి. ఇది మళ్ళీ ఒకసారి నెంబర్ పెడతా, సిక్స్ నెంబర్. ఓకే, ఇప్పుడు శారీ కింద పెట్టి చూపిస్తాను మ్యాట్ మీద. దీనికి కూడా tomato pink colour, tomato red colour అంటారు కదా, ఆ కలర్తోనే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి colour combination. Rough and tough వాడుకోవచ్చు, నార్మల్ వాష్ అనమాట. అన్నిటిలో కలిపి బట్టలు అన్నిటిలో కలిపి మిషన్లో వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బండకేసి బాదినా కూడా ప్రాబ్లం ఉండదు, అంత బాగుంటాయి శారీస్ అయితే క్వాలిటీ పరంగా చెప్పాలి అంటే. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్. శారీ నెంబర్ సెవెన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మంచి బ్లూ కలర్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట, ఈజీగా మనం క్యారీ చేసేయొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, అది చదవకుండా చూడకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. అలాగే వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. మీకు ఒకవేళ ఇన్ కేస్ మేము అందరికీ కూడా డిటీడీసీఏ పంపించేస్తాము. ఒకవేళ ఇన్ కేస్ మీకు పోస్టల్ పంపించాలి అంటే మాత్రం ప్రత్యేకంగా చెప్పండి, మాకు పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. మొన్న లాస్ట్ ఆర్డర్లో మీరు పోస్టల్కే పంపించారు కదా అని చెప్పేసి వదిలేయకండి, మా వాళ్ళు బాగా తెలియగలరు. లాస్ట్ ఆర్డర్ లాస్ట్ లాస్ట్ ఆర్డరే మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ మళ్ళీ డిటీడీసీకి పంపిస్తారు. ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అయితే మాత్రం పోస్టల్ అని మెన్షన్ చేయండి. దట్టు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పోస్టల్లో ఏదో ఏంటి అప్డేట్ చేశారంట, సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారంట. గంటకు ఒక పార్సల్ బుక్ చేస్తున్నారు వాళ్ళు. అలాంటివి మనకు ఒక ఇరవై ముప్పై పార్సల్స్ అంటే వాళ్ళు ఎప్పటికి ఎప్పటికీ తీసుకుంటారు, ఎందుకంటే ఎక్కువ తీసుకోవటం లేదు కాబట్టి మీకు లేట్ అయితే పక్కాగా అవుతుంది. డిటీడీసీ అయితే మాత్రం వచ్చేస్తుంది, కానీ పోస్టల్ మాత్రం ఇంతకు ముందు పది రోజులు అని చెప్పాం కదా, ముందు అసలు బుకింగే చేసుకోవట్లేదు అక్కడ, కాబట్టి లేట్ అయితే అవుతుంది పక్కాగా. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. శారీ నెంబర్ ఎయిట్. ఆల్రెడీ మీరు కట్టుకున్న చీరనే చూపిస్తున్నారా అనుకుంటున్నారు కదా, కానీ కాదండి. నేను కట్టుకున్న చీర ఎల్లోయిష్ కలర్లో ఉంటే నేను చూపించే చీర కొంచెం గ్రీనిష్ కలర్లో ఉంటుంది. మీకు లో మీకు చూడ్డానికి ఒకటేలాగా అనిపిస్తుంది కానీ కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. దగ్గరగా రెండు పెట్టి చూస్తే ఆ తేడా అయితే బాగా తెలుస్తుంది. కాబట్టి నేను ఇది సపరేట్ నంబర్ కింద చెప్తున్నాను. ఇది గ్రీన్ కలర్ లాగా, అంటే లైట్ మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది. నేను వేసుకున్న చీరేమో ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. కానీ ఇలా పెట్టి నేను ఒక మిర్రర్లో చూస్తుంటే కూడా సేమ్ కలర్ లాగానే ఉంటుంది. రెండు కలర్స్ని కలిపేయొచ్చు, కాకపోతే నేను చెప్పిన కలర్ అబద్ధం అవుతుంది. Yellowish colour and green colour కదా, నేను నోటితో చెప్పేది అబద్ధం అవుతుంది. కాబట్టి సపరేట్గా నంబర్ అయితే ఇచ్చేస్తున్నాం. ఇది మెహందీ గ్రీన్ కలర్లో లైట్, నేను కట్టుకున్న చీరేమో ఎల్లోయిష్ కలర్ లాగా వస్తుంది అనమాట. దీనికి కూడా సేమ్ యాజ్ టీజ్ బ్లౌజ్ ఇచ్చేసారు, సేమ్ బ్లౌజ్. సిస్టర్స్ బ్లౌజులు కొంచెం క్రాస్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ మనకి కుట్టించుకునేంత మెటీరియల్ ఉండంగానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు క్రాసులు కట్ చేసేస్తూ ఉంటారనమాట. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు, మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కూడా మర్చిపోవద్దు. ఆ జాయిన్ అవ్వాలి అంటే మీరు ఇక్కడ మెసేజ్ పెట్టకండి, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పి కింద కమెంట్స్లో పెట్టకండి. వాట్సాప్లో గ్రూప్లో యాడ్ చేయమని పెట్టారనుకో వాళ్ళు యాడ్ చేస్తారు, ఓకేనా? త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. అలా లేకుండా ఒక్క ఫోటో పెట్టేస్తే ఉంది అని చెప్తారు, ఈలోపు అది అయిపోతుంది కూడా, మీరు పే చేసేసరికి అయిపోతుంది. కాబట్టి ఉంటే పే చేస్తామంటే మీ నెంబర్ మీద పక్కన పెడతారు. ఫైవ్ మినిట్స్ మాత్రమే హోల్డ్ చేసి పెట్టగలం. ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఆ చీరను ఆపడానికి ఉండదు. ఆ ఫైవ్ మినిట్స్ లోపు మీరు పే చేయకపోతే మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం, ఓకేనా? Love you all, thank you.